Premi Viswanath ఈ పేరు చెబితే ఎవరో గుర్తుకు రావడానికి కొంత సమయం పడుతుంది. కానీ అదే వంటలక్క అంటే తెలుగు ప్రజలు ఇట్టే గుర్తుపడతారు. తెలుగు బుల్లితెరపై mega hit serials list Karthika Deepam top లో ఉంటుంది. టీఆర్పీ రేటింగ్ విషయానికి వస్తే పెద్ద హీరోల చిత్రాలను కూడా కార్తీక దీపం అధిగమించింది. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కార్తీక దీపం నెంబర్ వన్ షోగా నిలిచింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కార్తీక దీపం టూ కూడా రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమైంది. ఆ సీరియల్లో చెప్తా చెఫా నటించిన మలయాళ నటి Premi Viswanath తెలుగు రాష్ట్రాల్లో ఎంత పాపులర్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కథానాయక రంగంలో ఎంతో మంది అభిమానులు సంపాదించుకుంది Premi Viswanath. వ్యక్తిగత జీవితానికి సంబంధించి మనం ఇక్కడ తెలుసుకుందాం. ఈమె డాక్టర్ టిఎస్ వినీత్ భట్ అనే జ్యోతిష్యుడి వివాహం చేసుకుంది. ఈ దంపతుల ఓ కుమారుడు కూడా ఉన్నాడు. అతని పేరు మనుజిత్. అయితే తాజాగా మనుజిత్ తన తల్లి Premi Viswanath తో కలిసి ఓ వీడియో చేసి ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశాడు. ఈ రీల్ చూసిన నెటిజన్లు షాక్ అయ్యారు. సిక్స్ ప్యాక్ ఫిజిక్ తో ఆరు అడుగుల ఎత్తు ఫిట్ గా స్టైలిష్ గా కనిపిస్తున్నాడు మనుజిత్. మంజిత్ వంటలక్క కొడుకు అంటే ఎవరూ నమ్మడం లేదు. ఎందుకంటే ఈ ఇద్దరు తల్లి కొడుకుల కంటే అక్క తమ్ముడులా ఉన్నారు. ఇంటర్నెట్ వినియోగదారులు ఇదే విషయాన్ని చర్చించుకుంటున్నారు. కామెంట్లు చేస్తూ వంటలక్కను సంతూర్ మమ్మీ అని అంటున్నారు.